హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. ఈరోజు మన ఛానల్లో నేను ఆల్రెడీ మోకాళ్ళ నొప్పుల వీడియోలోను, పిగ్మెంటేషన్ వీడియోలోను కొన్ని అంటే టిప్స్, అలాగే కొన్ని కొన్ని క్రీమ్స్, కొన్ని కొన్ని మెడిసిన్స్ వలన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. సో అవి మనము తెలుసుకోకపోతే మేజర్ అవుతాయి, అంటే ఉన్నదానికంటే డబల్ అవుతాయి. సో ఖర్చు కూడా డబల్ అవుతుంది. డబల్ అయిన తర్వాత దాన్ని ఏదే కానీ అంటే ఈవెన్ స్కిన్ ప్రాబ్లం అయినా, లేదు మోకాళ్ళ నొప్పులకు మనం తీసుకునే మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ అయినా సరేనండి, ఎక్కువ అయ్యాయి అనుకోండి, అప్పుడు ఖర్చు పెట్టిన దానికి డబల్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. క్యూర్ అవుతుందో లేదో కూడా తెలియదు. సో నేను అందుకే మీకు ఆ రెండు వీడియోస్లోనూ చెప్పాను, మనకి ఏదన్నా అది పడట్లేదు అంటే ఇమ్మీడియట్గా స్టాప్ చెయ్యండి. అది ఇంత డబ్బు పెట్టుకున్నాము, అంత డబ్బు పెట్టుకున్నాము, డబ్బు వేస్ట్ అవుతుంది అనేసి పడకపోయినా, అంటే మనకు అది బాడీకి సెట్ కాకపోయినా యూజ్ చేస్తూ ఉంటే మేజర్గా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు. సో ఆల్రెడీ నేను మీకు చెప్పాను. అలాంటి తప్పు నేను చెయ్యబోయాను, కానీ మా పిల్లలు దయ వలన మేజర్ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడ్డానండి. సో ఎందుకు ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అంటేనండి, చాలా చాలా మేజరు మేజర్ హెల్త్ ప్రాబ్లం నుంచే బయటపడ్డాను అని చెప్తాను. నేను మీకు చెప్పాను పిగ్మెంటేషన్ కోసం నేను మెడిసిన్ తీసుకుంటున్నాను అనేసి. దానికంటే ముందు కూడా కొన్ని చెప్తాను చూడండి. నేను నే నా నెర్వ్ పెయిన్కు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అనండి, three to four months medicine use చేశాను. మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత అప్పటి వరకు నేను బాగా అంటే fifty four fifty five weight ఉండేదాన్నండి. లేదు అప్పుడప్పుడు బయట అంటే పెళ్ళిళ్ళల్లో తిన్నప్పుడు, లేదు కొద్దిగా ఫంక్షన్లప్పుడు, ఇంట్లో మన బర్త్డేలప్పుడు కొద్దిగా హెవీగా తింటే ఒక కేజీ రెండు కేజీలు పెరిగేదాన్ని. టూర్లకు వెళ్ళినప్పుడు కూడా పెరిగేదాన్ని. అక్కడ ఇంకా మనకి ఎక్సర్సైజ్లు చాలా తక్కువ ఉంటాయి, ఫుడ్ కూడా బయట ఫుడ్, హోటల్ ఫుడ్ కాబట్టి ఆటోమేటిక్గా వెయిట్ పెరిగేదాన్ని. కానీ నెర్వ్ పెయిన్కు నేను తీసుకున్నప్పుడు వెయిట్ గెయిన్ అవుతూనే ఉన్నాను. అప్పుడు డాక్టర్ గారిని అడిగాను, సార్ ఇలాగ వెయిట్ గెయిన్ అవుతున్నా అంటే అది నీ అపోహమ్మ, మెడిసిన్స్ వలన కాదు అన్నారు. నేనైతేనండి మెడిసిన్ ఏది తెచ్చినా కంపల్సరీ గూగుల్లో అనేది సెర్చ్ చేస్తా. ఇప్పుడు ఒకప్పుడు అంటే మనకు అవగాహన చాలా తక్కువగా ఉండేది మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్, బెనిఫిట్స్ గురించి. ఇప్పుడు గూగుల్లో మనం ఏది సెర్చ్ చేసినానండి దాని ప్లస్లు మైనస్లు అంటే బెనిఫిట్స్ అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకు గూగుల్లో తెలుస్తున్నాయి కాబట్టి సో వాటిని మనము స్టడీ చేసేసుకొని ఆ మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తున్నాయా అని చెక్ చేసుకోవాలి. సో డాక్టర్ గారు ఏమన్నారంటే వెయిట్ పెరుగుతుంటే ఏం కాదమ్మా అన్నారు. సో వెయిటే కదా పెరిగాను అంతే, నాకు పెయిన్ అయితే తగ్గింది, వెయిట్ పెరిగాను, దాంతోపాటు కళ్ళు మాత్రం చీమ కళ్ళులాగా అయిపోయేది, ఈ ఫేస్ కూడా ఉబ్బి వచ్చ ఉండేదన్నమాట. ఆ మెడిసిన్ తీసుకునేటప్పుడు నాకు వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కొద్దిగా అంటే వెయిట్ కూడా పెరగటం కాదు, బాడీ ఊద్ అనేది వచ్చింది. సో నేను అప్పట్లో అలాగే డ్యాన్సులు వేసుకునేదాన్ని, షార్ట్స్ కోసము డ్యాన్సులు వేసేదాన్ని. వేస్తూ ఉంటే ఇంకా అప్పట్లో కొన్ని అప్లోడ్ చెయ్యలేదు. మా వారు అన్నారు మరీ కళ్ళు చిన్నగా ఫేస్ ఇంతలావుగా బోళ్ళు ఇంతలావుగా కనిపిస్తుంది, వదిలేసేయలే, అవి అప్లోడ్ చెయ్యొద్దులే అన్నారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ అన్నీ అప్లోడ్ చేస్తాను, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి అనేది షార్ట్స్లో చూడండి, మీకు తెలుస్తుంది. కొన్ని కొన్ని వీడియోస్తో నేను నా కళ్ళు ఇంత చీమ కళ్ళలా అయిపోయి ముఖం ఇంతలా ఉబ్బేసి బాడీనే హెవీ బాడీ లాగా, అంటే హ్యాండ్స్ చెస్ట్ ఈ నడుము అంత హెవీగా ఉండి అయినా షార్ట్స్ అలాగా డ్యాన్సులు వేసాను, అవి అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఇలాంటి మేజరు అంటే ఇది మైనర్ అని చెప్పాలండి, మేజర్ అని చెప్పకూడదు, మైనర్. ఇవి మైనరు మనకు సైడ్ ఎఫెక్ట్స్. వెయిట్ అనేది మెడిసిన్ ఆపేసాక ఆటోమేటిక్గా తగ్గిపోతాము, లేదా ఎక్సర్సైజులు చేసుకుంటాం కాబట్టి తగ్గిపోతాము. సో నెర్వ్ పెయిన్ అనేది తగ్గింది. అలాగే నీ పెయిన్కి వాడినప్పుడు కూడా కొద్దిగా వెయిట్ అనేది ఇంక్రీజ్ అయ్యాను నీ పెయిన్కి వాడినప్పుడు కూడా. సో మళ్ళీ తర్వాత ఎక్సర్సైజులు చేయటము, ఆ మెడిసిన్స్ ఆపేసానులేండి. దాదాపు నేను సిక్స్ మంత్స్ నుంచి ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవట్లేదు. సో నీ పెయిన్ తగ్గింది చెప్పాను కదా, నీ పెయిన్ తగ్గింది, ఎక్సర్సైజులు రెగ్యులర్గా చేసుకుంటాను, నీ పెయిన్ తగ్గింది. కాకపోతే కొద్దిగా ఇంకా వెయిట్ ఉన్నాను. అప్పట్లో ఈ బ్లౌజ్ చాలా లూజ్ లూజ్గా ఉండేది, ఇంకా కొద్దిగా టైట్గా ఉంది అనిపిస్తుంది. అంటే ఈ మధ్య కొద్దిగా ఎక్సర్సైజులు కూడా కొద్దిగా తగ్గాయి, ఎందుకంటే ఊరు వెళ్ళటము, మేము హౌస్ షిఫ్టింగ్ కోసము ఈ పనులు ఆ పనులతోటి టైర్డ్ అయిపోయి అర్లీ మార్నింగ్ లేయలేకపోతున్నాను. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను మీకు ఆల్రెడీ చాలామంది అడిగారు నా మోకాళ్ళ నొప్పుల వీడియో, అలాగే నా పిగ్మెంటేషన్ జర్నీ వీడియో చూసి మేడం క్రీమ్స్ పెట్టండి, మేడం మెడిసిన్ పెట్టండి మోకాళ్ళ తగ నొప్పులు తగ్గటానికని. ఏదే కానండి, డాక్టర్ దగ్గరికి మనం వెళ్తే ఆయన ఇచ్చే మెడిసిన్స్ వాడితే వాటి వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయనుకోండి, డైరెక్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఇలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి మరి ఏం చేయమంటారు అంటే డాక్టర్ గారు చెప్పొచ్చు మీరు ఇవి మానేసి ఇవి వాడండి అని. అలా కాకుండా నేను ఎవరో చెప్పిన మెడిసిన్స్ వాడేసి మీకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అనుకోండి, అప్పుడు ఎవరిని అడుగుతారు, ఎవరిని బ్లేమ్ చేస్తారు? నన్ను బ్లేమ్ చేస్తారు, లేదా వేరే వాళ్ళు చెప్పినవి తెప్పించుకొని వాళ్ళని బ్లేమ్ చేస్తారు. కానీ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని బాగా దెబ్బలాడతారు, ఏంటమ్మా వాళ్ళ డాక్టరు మీ నేనా మీరు ఎలాగ తీసుకున్నారని. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏవి రాకూడదు అనుకుంటే ఫస్ట్ మీరు కలవాల్సింది డాక్టర్ను. ఇక ఇప్పుడండి ఇది ఏం చేస్తానంటే, చెప్పాను కదా నేను మేజర్ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడ్డాను. అది కూడా నాకు అంత మేజర్ హెల్త్ ప్రాబ్లం రాకుండా కాపాడింది మా పిల్లలేనండి, నా కొడుకు నా కోడలు. ఏంటి అంటారా, నేను పిగ్మెంటేషన్ కోసము క్రీమ్స్ అలాగే కొన్ని మెడిసిన్స్ చూపించాను కదా. ఆ మెడిసిన్స్లో కొన్ని మెడిసిన్స్ ఏంటంటే, కొన్ని అంటే కొన్ని కాదండి, ఓన్లీ వన్ ట్యాబ్లెట్. నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు డాక్టర్ గారు నాకు ఆయింట్మెంట్లతో పాటు, అప్పుడు కూడా చెప్పాను, నాకు కొన్ని ఆయింట్మెంట్లు డాక్టర్ గారు ఇచ్చినవి కూడా పడలేదు, ఇంకా ఎక్కువ స్కిన్ ర్యాషెస్ వచ్చింది, ఇమ్మీడియట్గా ఆపేసానని. సో ఆ టైంలో డాక్టర్ గారు నాకు ఈ వి సాట్రేట్ వి సాట్రేట్ ట్వంటీ అనేది ట్యాబ్లెట్ ఇచ్చారు. ఇది యాక్చువల్గానండి ఐసోట్రెటినాయిన్ అనేది దీని ట్యాబ్లెట్. దీంట్లో రెటినాయిడ్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది. ఇది ఏంటంటే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, స్కేర్స్ ఉంటాయి కదా, అది తగ్గటానికి. కానీ స్టడీ చేస్తే పిగ్మెంటేషన్ కూడా తగ్గిస్తుంది అనేసి గూగుల్లో ఉంది. అది ఏంటి pigmentation, retinoid and vitamin A ఉండటం వలన మన స్కిన్కు ఇది లోపల నుంచి ఈ మచ్చలు ఉంటాయి కదా, పిగ్మెంటేషన్ ద్వారా పడిన మచ్చలు తగ్గిస్తుంది అని ఉంది. అప్పుడు నాకు డాక్టర్ గారు ఆల్టర్నేట్ డేస్ వేసుకోమని చెప్పారు. చెప్తే సరే వేసుకున్నాను. అదే టైంలో మా కోడలికి కూడా పింపుల్స్ వచ్చి మచ్చలు ఉంటే అదే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఆ అమ్మాయికి కూడా ఇవే ట్యాబ్లెట్ ఇచ్చారు. కాకపోతే ఆ అమ్మాయికి డైలీ యూజ్ చేయమని చెప్పారు. ఈ ట్యాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్ జనరల్గా ఏంటి అంటేనండి, కొద్దిగా మత్తుగా ఉంటుంది, అంటే డ్రౌజీనెస్, అలాగే కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లము, లేదు అంటే స్కిన్ అంత మేజర్గా స్కిన్ డ్రై అయిపోతుంది. కానీ మనం డీప్గా స్టడీ చేస్తే లివర్ డ్యామేజ్ అనేది అవుతుంది అనేసి ఉంది. మా కోడలు ఏదైనానండి మెడిసిన్ యూజ్ చేస్తుంది లేదా ఒక ప్రోడక్ట్ ఏదైనా క్రీమ్ అయినా సరే యూజ్ చేస్తుంది అంటే చాలా రీసెర్చ్ చేస్తుంది ఆ అమ్మాయి. ఎందుకంటారా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, మెయిన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది చాలా డీప్గా రీసెర్చ్ చేస్తుంది. సో అప్పుడే చెప్పింది, అంటే ఈ ట్యాబ్లెట్లు వాడుతున్నారు కాబట్టి మీరు ఎవరి సిక్స్ మంత్స్కి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, లివర్ టెస్ట్ మెయిన్ చేయించుకోండి అనింది. సరే అని చెప్పాను. సో ఇది ఆల్టర్నేట్ డేస్ టూ మంత్స్ వాడాను, మళ్ళీ టూ మంత్స్ గ్యాప్ ఇచ్చాక మళ్ళీ టూ మంత్స్ ఆల్టర్నేట్ డేస్ ఇదే మెడిసిన్ వాడాను, వీసాట్ ఇవి సాట్రేట్ అనేది అంటే ఐసోట్రెటినాయిన్ అండి. సో అప్పుడు నాకేమీ అనిపించలేదనమాట, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ కనిపించలేదు. సో మరీ ఏం చేశాను, రివ్యూకి వెళ్ళాను. ఎప్పుడు లాస్ట్ మంత్, లాస్ట్ ఇప్పుడు మనకేంటి ఆగస్ట్ కదా, జూలైలో రివ్యూకి, జూలై కాదండి జూన్లోనేమో రివ్యూకి వెళ్ళాను. జూన్లో యాక్చువల్గా నేను ఏప్రిల్లోనే రివ్యూకి వెళ్ళాల్సింది, పా పిల్లలు ఉండటము అలాగా వెళ్ళలేకపోయాను. సో జూన్ రివ్యూలో రివ్యూకి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చేశారు అంటే అవే ఆయింట్మెంట్లు ఇచ్చారు, రెగ్యులర్గా వాడే ఆయింట్మెంట్లు ఇచ్చేసి. సో ఈ ఐసో ట్రెటినాయిన్ ట్వంటీ అనేది మరి ఇది కంపెనీ బ్రాండ్ మారిందో, మనకు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కదండి, ఇంకా నేను ఏ కంపెనీ ఇదేం కంపెనీ ఇదేం కంపెనీ అనేది చూడలేదు, ఎందుకంటే ఊరు వెళ్ళాను కదా మ్యారేజ్ డేను మా అమ్మాయి దగ్గర సెలబ్రేట్ చేసుకోవటానికి. సో ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత నాకు మార్నింగ్ లేస్తేనండి ఎంత వీక్గా ఉందంటే అంత వీక్గా ఉంది. యాక్చువల్గా నేను యోగా చేసిన తర్వాత నాకు ఎలాంటి వీక్నెస్ అనేది ఉండేది కాదు. అలాగ కళ్ళు ఇలా మూతపడటము, నిద్ర వస్తున్నట్లు, అలాగే షార్ట్స్ వీడియో చేసేదాన్ని. ఆ టైంలో నా ఫేస్ అంతా లాగేసి డిఫరెంట్గా అయిపోయింది. చాలా మా వారు అన్నారు, ఏంటి సడన్గా ఇలాగైపోయింది, నీ ఫేస్ అంతా లాగేస్తుంది, ముఖమంతా అలా అయిపోతుంది ఏంటి అంటే, లేదులే నైటు కొద్దిగా వర్క్ ఎక్కువైపోతుంది, ప్లస్ మార్నింగ్ యోగా చేసుకోవటము, డ్యాన్సులు వేయటము అదిలే, అందులోనూ స్వెట్టింగ్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే సైక్లోను డిప్రెషన్ వస్తుంది కదా, సో స్వెట్టింగ్ ఎక్కువ అయ్యి ఫేస్ అలా అవుతుందిలే అని చెప్పాను. కానీ అలాగ దగ్గర దగ్గర నాకు one month one month cross అయిపోయింది. క్రాస్ అయిపోయిన తర్వాత ఏంటి ఇంకా ఎలా అంటే మార్నింగ్ లేస్తేనే చాలా వీక్గా, కళ్ళు ఇలా మూతలు పడుతున్నట్లు, విజన్ అనేది అంటే మన కళ్ళు బ్లర్గా అయిపోయినట్లు, ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. నాకు ఈ బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉండేదంటే హిస్టరెక్టమీ ఆపరేషన్ కాకముందు ఓవర్ బ్లీడింగ్ టైంలో బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది, అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉండేది, అప్పుడు ఐరన్ చాలా తక్కువ ఉండేది. సో అప్పుడు నాకు కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది. అందులోనూ ఫుడ్ ఏదన్నా పడలేదనుకోండి, వెదరు చల్లగా ఉన్న ఫుడ్ బాగా అంటే కొన్ని ఫుడ్ నాకు పడదు, కొన్ని స్మెల్లు అస్సలు పడవు. సో ఆ టైంలో నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేది. కానీ ఇంట్లో అంతా నార్మల్గా ఉంది, ఎందుకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది అనేసి అనుకునేదాన్ని. సో వెదర్ ఏమైనా చేంజ్ అయిందేమో అలాగ నేను అనుకున్నాను. కానీ ఇంకా మేము ఆగస్టు థర్టీన్త్న హైదరాబాద్ వెళ్ళాలి మా అమ్మాయి దగ్గరికి. అప్పుడు one week before, ten days before మా పిల్లలు చెప్పారు, నా కొడుకు కోడలు, ముందు లివర్ టెస్ట్ చేయించుకో నువ్వు వెళ్ళి అనేసి. అంటే ఆ పర్లేదులే నాన్న, ఏం కాదు, ఇది న్యాచురలే, ఏం అవ్వదులే అన్నాను. అంటే అందులో ఇంకోటి పడుకుంటేనండి, మధ్యాహ్నం పూట పడుకుంటే అరిచేతులు అరిపాదాలు సూదులతో గుచ్చినట్లు, ఎంతంటే ఇంకా పడుకోలేకుండా పోయాను. ఆ వన్ మంత్ నుంచి నాకు ఈ మెడిసిన్ స్టార్ట్ చేశాక వన్ మంత్ నుంచి ఇంకా మధ్యాహ్నం రెస్ట్ తీసుకుందామంటే ఈ అరిచేతులు అరిపాదాలు సూదులతో గుచ్చినట్లే అంత ఇదనమాట. ఎప్పుడు దాహం అలా వేసేది కాదు, వాటర్ తాగే కొద్దీ దాహం అవుతూనే ఉంది. దాహము ఏంటంటే గొంతు ఎండిపోతున్నట్లు దాహం వేస్తుంది. సో ఈ సిమ్టమ్స్ అన్నీ పిల్లలకు చెప్పాను. నా ఫోన్ చేస్తూ ఉంటారు మార్నింగ్ అండ్ నైట్, నాన్న ఇలాగంటే అప్పుడు మా కోడలు చెప్పింది, మీరు అర్జెంటుగా వెళ్ళి బ్లడ్ టెస్ట్ లివర్ టెస్ట్ చేయించుకోండి, లివర్ ఫంక్షన్ ఎలా ఉంది అనేసి. అంటే చెప్పాను కదండి, మా కోడలు చాలా రీసెర్చ్ చేస్తుంది మెడిసిన్స్ తీసుకుంటే. సరేలే అమ్మ, నేను ఊరు నుంచి వచ్చాక ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ని వెళ్తానులే అని చెప్పాను. ఒప్పుకోలేదు మా పిల్లలిద్దరు, అంటే కొడుకు కోడలు అస్సలు ఒప్పుకోలేదు. ఫస్ట్ నువ్వు ఊరు వెళ్ళటానికి వన్ వీక్ ముందు వెళ్ళి టెస్ట్లు చేయించుకో, లేదంటే ఊరు మానేసేయి అని చెప్పారు. సరే అని బ్లడ్ టెస్ట్కి వెళ్ళాను. నిజమండి, చాలా మేజరు హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడ్డాననే చెప్పాలి. సరే వాళ్ళు ఏం చెప్పారు, సరే బ్లడ్ టెస్ట్ ఈ లివర్ ఫంక్షన్ ఎలా ఉంది చేయించుకోమంటే, మా బాబు ఏం చెప్పాడు, మమ్మీ ఒకసారి షుగర్ టెస్ట్ కూడా చేయించుకో, ఎందుకంటే వీక్గా ఉందంటున్నావు, నిద్ర వస్తుందంటున్నావు, ప్లస్ కాళ్ళల్లో గుచ్చుతుంది అంటున్నావు, ఎందుకైనా మంచిదే అన్నారు. సరే అనేసి దా ఇంకా ఆందవే మా వారు ఏమన్నారు, సరే ఇవి రెండు ఇస్తున్నావు కదా, ఐరన్ కూడా ఒకసారి చేయించుకో అన్నారు. ఐరన్ ఎందుకు, నాకు ఈ దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ఐరన్ డెఫిషియన్సీ లేదు, ఆపరేషన్ తర్వాత నేను చాలా బాగున్నాను అంటే, లేదు లేదు ఎందుకైనా మంచిది చేయించుకో అన్నారు. చేయించుకోవటం చాలా మంచి పని అయిందండి. సండే వెళ్ళి ఇచ్చాను, మధ్యాహ్నానికి రిపోర్ట్ వచ్చింది. ఇంకా కాన ఈ మెడిసిన్ కాన నేను కంటిన్యూ చేసిందంటే నిజంగా నాకు లివర్ అనేది డ్యామేజ్ అయ్యేది. కాకపోతే ఆ లివర్ ఫంక్షన్లో ఏదో ఒకటి ఏదో ఒక్కటి మాత్రము వచ్చింది, కానీ అది మైనరే, అంటే మనకు అది క్రాస్ అవ్వలేదు. వాళ్ళు వాల్యూస్ ఇస్తారు కదా, ఆ వాల్యూస్లో నాకు కరెక్ట్గా అంటే మిడిల్లో ఉంది, సో నాకు ప్రాబ్లం ఏం లేదు. అదే కానీ ఈ మెడిసిన్స్ని కానీ నేను కంటిన్యూ చేసింటే లివర్ అనేది హెపటైటిస్ బి వస్తుందంట, లివర్ డ్యామేజ్ అవుతుందంట, చాలా ఏవో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయండి లివర్ ఫంక్షన్ సరిగా లేకపోతే. సో దాని నుంచి తప్పించుకున్నాను. కానీ ప్రీ డయాబెటిక్ అనేది వచ్చింది, వన్ హండ్రెడ్ ఎయిటీన్ వచ్చింది. ఎప్పుడు నాకు హండ్రెడ్ క్రాస్ అవ్వదు షుగరు. ఫాస్టింగ్ షుగర్ చేయించుకుంటాను నేను, ఇయర్లీ ట్వైస్ చేయించుకుంటాను. ఏ రోజు కూడా ఇప్పటి వరకు నాకు అంటే నాకు ఒక్కసారి మాత్రం హిస్టరెక్టమీ ఆపరేషన్ ముందు నాకు ఈ ఓవర్ బ్లీడింగ్ కనేసి మెడిసిన్స్ స్టాప్ అవ్వటానికి మెడిసిన్ ఇచ్చినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్ కొద్దిగా నాకు వన్ టెన్ వచ్చింది షుగర్ ఫాస్టింగ్ ఇది. అప్పుడు డాక్టర్ అన్నారు ఈ సైడ్ ఎఫెక్ట్ ప్రాబ్లం ఏం లేదు, తగ్గిపోతుంది అనేసి. సో అప్పుడు నాకు ఆ తర్వాత ఆపరేషన్ తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్లు అన్నీ చేయించాను, నార్మలే ఉన్నది. కానీ ఈసారి వన్ హండ్రెడ్ ఎయిటీన్ అంటే ప్రీ డయాబెటీస్ అనేసి వచ్చింది. అదొకటి నాకు ప్రాబ్లం వచ్చింది సై మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్. నెక్స్ట్ నాకు యాక్చువల్గా చెప్పాను కదా ఆపరేషన్ తర్వాత థర్టీన్ అలాగే ఉంటుంది ఐరన్, కానీ ఈసారి లెవెన్ పాయింట్ ఉంది, అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్నట్లు. యాక్చువల్గా నాకు ఎప్పుడు two thousand twenty hysterectomy operation కాకముందు ఓవర్ బ్లీడింగ్ అప్పుడు ఎప్పుడు టెన్ బిలోనే ఉండేది నాది, ఐరన్ డెఫిషియన్సీ ఉండేది. సో అదొకటి ప్రాబ్లం వచ్చింది. సో వెంటనేనండి మెడిసిన్స్ అనేది ఆపేసాను. యాక్చువల్గా ఇంకా ఉన్నాయి చూడండి, దీంట్లో ఇంకా రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి. ఆల్రెడీ నేను డాక్టర్ గారు ఇచ్చిన దాంట్లో ఒక ప్యాకెట్ వాడేసాను, ఇంకొక ప్యాకెట్లో ఒకటి వాడేసాను. ఇదిగోండి, ఇంకా ఇది ఆపేసాను. మెడిసిన్ ఎప్పుడైతే నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నానో ఇమ్మీడియట్గా ఆపేసాను. సో ఇవి మాత్రం ఎందుకు ఉంచాను అంటే డాక్టర్ గారు మళ్ళీ నేను నెక్స్ట్ మంత్ వెళ్ళాలి, రివ్యూకి వెళ్ళాలి. రివ్యూకి వెళ్ళినప్పుడు చెప్పేద్దామనేసి, సార్ ఇలాగా జరిగింది, సో నేను మెడిసిన్స్ ఆపేసాను అంటే నాకు డాక్టర్ గారు చెప్పారులేండి, మీకు ఏదైనా ప్రాబ్లము అనిపిస్తే ఇమ్మీడియట్గా ఆపేసేయండి, లేదా ఆల్టర్నేట్ డేస్ వేసుకోండి అనేసి. ఆ డాక్టర్ గారు చాలా మంచివారని చెప్పాను కదండి. అంటే మనకు హెల్త్ ఏదో అతను మెడిసిన్ ఇస్తున్నారు, డబ్బు తీసుకున్నారు, ఇంకా డబ్బు సంపాదించాలన్న మెంటాలిటీ అయితే కాదండి. మనల్ని బాగా అర్థం చేసుకుంటారు ఆ డాక్టర్ గారు. ఏదైనా సరే మాకు ఇది పడలేదంటే ఓకే ఆపేసేయండి అంటారు. కానీ కొంతమంది ఏమంటారు, మీరా డాక్టర్ నేనా డాక్టరా, వాడు చూడండి ఏం కాదు అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ డాక్టర్ గారు అలా కాదు, పడలేదంటే ఓకే పక్కన పెట్టేసేయండి అంటారు. సో ఇలాంటివి నేను ఒక ప్యాకెట్ ఆల్రెడీ వాడేసాను. రెండో ప్యాకెట్లో ఒక స్ట్రిప్ వాడానంటే ఫిఫ్టీను, అంటే నేను మొత్తం ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నాను, ఫార్టీ ఫైవ్ ట్యాబ్లెట్స్, అంటే వన్ అండ్ హాఫ్ మంత్ ట్యాబ్లెట్లు వేసుకున్నాను. ఇక ఫార్టీ ఫైవ్లో రెండు వాడిన ఇంకా ఫిఫ్టీన్లో రెండు వాడిన తరువాత బ్లడ్ టెస్ట్ చేయించాను. బ్లడ్ టెస్ట్లో ఎప్పుడైతే నాకు ఇలాగ ప్రాబ్లం వచ్చిందో వెంటనే స్టాప్ చేసేసాను. ఈ రెండు బాక్సులు పక్కన ఉంచాను. ఒక్కొక్క బాక్స్ అండి ఐదు వందల రూపాయల పైనే ఉంది. అంటే నాకు నాలుగు బాక్సులకు రెండు వేల చిల్లర అయ్యింది. రెండు వేల చిల్లర పెట్టాను కదా అమ్మో అనేసి నేను కానీ ఇది ట్యాబ్లెట్ కంటిన్యూ చేసింటే మేజర్గా లివర్ ఫంక్షన్లో ప్రాబ్లమ్స్ వచ్చేది, షుగర్ అటాక్ అయ్యేది. ఆల్రెడీ ప్రీ డయాబెటిక్ అనేసి మనకు తెలిసింది. షుగరు ప్రాబ్లం వచ్చేది అంటే డయాబెటిక్ వచ్చేది. ఐరన్ డెఫిషియన్సీ లెవెన్ నుంచి ఎయిట్కి వచ్చేదో లేదు సెవెన్కి వచ్చేదో ఇంకేం వచ్చేదో తెలియదు. కానీనండి ఎప్పుడైతే ఈ మెడిసిన్స్ ఆపేసానో సెకండ్ డే నుంచి మీరు నమ్మరు, నాకు లేస్తేనే తల తిరగటం కానీ, లేదు బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, నిద్రగా అలా వస్తున్నట్లు నిద్రమత్తు కానీ, మత్తు మత్తుగా కానీ, మధ్యాహ్నం పూట పడుకుంటే పాదాలలో అరచేతుల్లో గుచ్చటాలు కానీ ఎలాంటివి లేవు. దాహం అలా వేసేది, సో అది కూడా తగ్గిపోయింది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే మెడిసిన్స్ తీసుకునేటప్పుడు డాక్టర్ గారిని డాక్టర్ గారు ఎంతమంది కానీ చెప్తారండి సైడ్ ఎఫెక్ట్స్ చెప్పండి. అందులో అంద ఇక్కడ ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ అందరికీ అన్నీ వస్తాయని చెప్పలేము. కొంతమందికి ఒకటి రావచ్చు, కొంతమందికి ఒకటి రావచ్చు. సో కాబట్టి పాపం డాక్టర్ గారు ఏ డాక్టర్ గారు కూడా చెప్పలేరు మీకు ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేసి. మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అది మనము రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. సో బ్లడ్ టెస్ట్లు అనేది మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు ఎవరి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు బ్లడ్ టెస్ట్లు అనేది చేయించుకోవాలి. యాక్చువల్గా నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత, ఎందుకంటే బయట ఎక్కువ తింటాము, ఈ ఊరు నుంచి వచ్చాక చేయించుకుందాం అనుకున్నాం, కానీ మా పిల్లలు ఒప్పుకోలేదు. దేవుని దయ వలన, మా పిల్లల దయ వలన బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను. మేజర్ మేజర్ ప్రాబ్లం నుంచి బయటపడ్డాను. సో నేను అదే చెప్తున్నాను మీ అందరికీ, మేము డబ్బులు పెట్టాము వేస్ట్ అవుతాయి అనేసి మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నా కంటిన్యూ చేశారనుకోండి, మనము దీనికి ఖర్చు పెట్టిన దానికి నాలుగైదు రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటారా, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తే తగ్గటానికి ఇంకా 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 టైం పడుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీటి వలన సైడ్ ఎఫెక్ట్స్ నుంచి ఎలా బయటపడ్డాను. సో మీలాంటి వాళ్ళు ఎవరే కానీ దయచేసి ఎవరిని పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్ కానీ ఏ ట్రీట్మెంట్కైనా కానీ మా మేము ఏదైనా చెప్పినప్పుడు ఆ మెడిసిన్ పెట్టండి, ఆ ఆయింట్మెంట్లు పెట్టండి, ఆ క్రీమ్స్ పెట్టండి అని దయచేసి అడగకండి. డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మెడిసిన్ ఇచ్చినప్పుడు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, సైడ్ ఎఫెక్ట్స్ రాసుకోండి.
మీకు ఏదన్నా సైడ్ ఎఫెక్ట్ తెలుస్తుంది అంటే కాన బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవండి. నేను ఎందుకు ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవలేదంటే డాక్టర్ గారు నాకు చెప్పారు, మీకు ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే ఆల్టర్నేట్ డేస్ వేసుకోండి, లేదు అంటే స్టాప్ చేసేసియండి అని చెప్పారు. కంపల్సరీ ఏం వేసుకోనవసరం లేదు అని చెప్పారు. సో నేను అందుకు మానేశాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా నా హెల్త్ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడ్డాను అనేది. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితేనండి లైక్ చేయండి. మనలాంటి వాళ్ళు మెడిసిన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో పనికొస్తుందేమో షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీని. బాయ్ అండి.